Rushiproktam ప్రేక్షకులకి నమస్కారం. లక్ష్మీ కటాక్షం మెండుగా కలగాలి అంటే ఎటువంటి నియమనిష్టలు పాటించాలి? సాధారణంగా లక్ష్మీ కటాక్షం మెండుగా రావాలనంటే రెండు రోజులు మనం డబ్బును ఖర్చు పెట్టకూడదు. మంగళవారం ఒకటి, శుక్రవారం ఒకటి. ఈ రెండు రోజులు కూడా దయచేసి మీరు డబ్బుని ఖర్చు పెట్టకండి వృధాగా. ఎవరికన్నా జీతం ఇవ్వాలి, మంగళవారం ఇవ్వండి. ఇంకా మీరు జీతం ఇస్తూనే ఉంటారు అంటే మీ కింద పనిచేసే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంటుంది, మంచిదే కదా. అప్పు తీర్చాలి, చేయండి, మంగళవారం నాడు శుక్రవారం నాడు చేయండి. ఏదైనా సరే ఎక్కడికైనా వెళ్ళి పార్టీ చేసుకోవాలి, ఫ్రెండ్స్ అందరు కలిసి గ్యాదర్ అవుతున్నారు, మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళకండి. ఇక వృధాగా అలా డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. ఇంట్లో అనవసరమైనటువంటి వస్తువులు అసలు కొనకండి. వీలైతే మంగళవారం శుక్రవారం అసలే కొనకండి. తెచ్చినటువంటి ధనము మీరు పది రూపాయలు తేనివ్వండి, వంద రూపాయలు తేనివ్వండి, మీ భార్యకి ఇచ్చి దాయమని చెప్పండి. అవి ఎంత ఉన్నాయో తను లెక్క పెట్టాల్సిన అవసరం లేదు, లెక్క పెడితే వాళ్ళ ఇష్టం. కానీ మీరు తీసుకెళ్ళినటువంటి ఎంత ధనం అనేది మీకు గుర్తుండాలి, తను దాయాలి. మళ్ళీ మీరు తీసుకెళ్ళాలంటే తన చేతితో తీసుకొని వచ్చి మళ్ళీ మీరు ఖర్చు పెట్టండి. ఇలా చేయడం వల్ల కూడా ధనం అనేటువంటిది చాలా తక్కువ మొత్తంలో ధర్మబద్ధంగా ఖర్చు అవుతుంది. ఇంకా లక్ష్మీ కటాక్షం ఎక్కడెక్కడ మెండుగా ఉంటుంది? సువాసన, శరీరం దుర్వాసన వస్తే లక్ష్మీదేవి రాదు మన దగ్గరికి. ఇల్లు దుర్వాసన వస్తే లక్ష్మీదేవి మన దగ్గరికి రాదు. అందుకే ఇంటికి వంటికి సువాసన ఉండాలి ఇప్పుడు, అప్పుడే మన దగ్గరికి వచ్చి అందరు కూడా చాలా దగ్గరగా మాట్లాడతారు. అలాగే వీలైనంత వరకు ధనము దాచే చోట మంచి సుగంధ ద్రవ్యాలు, సెంటు బాటిళ్ళు పెట్టండి, బంగారాన్ని పెట్టండి. దానివల్ల మంచి శుభం కలుగుతుంది. నాలుగో విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా దేవాలయాలకు ఏదైనా ఇస్తాను చేస్తాను అని చెప్పి గనక మనం మాట తప్పితే మనకు ధనం అనేటువంటిది ఎలా ఖర్చు అవ్వాలో అలా ఖర్చు అవుతుంది. నేను నిలువు దోపిడి ఇస్తాను స్వామి అని చెప్పి మొక్కుకొని, అమ్మో అప్పుడు నా ఒంటి మీద చాలా ఉన్నాయి నేను ఇవ్వను అని అంటే అవి ఎలా పోవాలో అలా పోతాయి, దానికి రెట్టింపుగా పోతాయి. కాబట్టి లక్ష్మీదేవి కటాక్షం అనేటువంటిది మెండుగా ఉండేదానికి ఇవన్నీ కారణములు. ఇంకా నిర్మోహమాటంగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మెడలో ముత్యాన్ని ధరించండి, ముత్యాల దండను ధరించండి. రుద్రాక్ష వేసుకుంటే రుద్రాక్షలో ఒక రెండు ముత్యాలు ధరించండి. ఎందుకంటే లక్ష్మీ సహోదరే నమః, చంద్ర సహోదరే నమః అని చెప్పి లక్ష్మీదేవికి, లక్ష్మీ సహోదరాయ నమః అని చెప్పి చంద్రుడికి ప్రతీతి అయినటువంటి పేరు. ఇంకొకటి, పాలు వృధా చేయడము, పాలు ఎక్కువగా పొంగించడము. ఇంటి గృహములో గృహప్రవేశం చేసినప్పుడు మాత్రమే పాలు పొంగాలండి. ఎప్పుడు పడితే అప్పుడు పాలు ఇంట్లో పొంగితే డబ్బులు కూడా అలా పొంగిపోతూనే ఉంటాయి. ఇంటి మొదట ఇంటి ప్రారంభించినప్పుడు మొదట్లో ఏంటంటే ఈ ఇంట్లో ధనం బాగా రావాలి, పొంగి పొరలాలి అని అర్థం. అలాగే వృధాగా పాలు ఇరగకూడదు, వృధాగా పాలను పారవేయకూడదు. ఇలాంటివన్నీ కూడా పాటించండి. రాత్రి సమయంలో ఆడవాళ్ళు ఏమీ తినకుండా పడుకుంటే ఇంటికి సంవత్సరం పాటు అరిష్టం. ఇలాంటివన్నీ కూడా పాటించండి.
వీటి వల్ల విశేషమైనటువంటి లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ఇంకా లక్ష్మీదేవికి సంబంధించి విశేషంగా మనం ఏం చేయొచ్చు అంటే, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ఓకే, వేరే వారు ఎవరికైనా సరే మీరు డబ్బులు ఇచ్చారనుకోండి, అంటే అమ్మవారు మీ దగ్గర కంఫర్ట్గా ఉంటానని చెప్పి వచ్చిన అమ్మవారిని స్నేహితుడు అడిగాడని ఇచ్చారనుకోండి, అమ్మవారు అలిగి వెళ్ళిపోతుందట. అలా అలిగి వెళ్ళిపోయిన అమ్మవారిని తీసుకొచ్చేవాడే కుబేరుడు. కాబట్టి కుబేరుడికి పూజ చేయడం వల్ల విశేషంగా ఏం ప్రతిఫలం దక్కుతుంది అంటే పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి మళ్ళీ మీ చేతికి రావాలి అంటే కుబేరుడి పూజ చేయండి. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రం కూడా వీలైతే కను రెప్ప ఆర్పకుండా మూడు సార్లు చదివే ప్రయత్నం చేయండి. మీకు కింద స్క్రోలింగ్లో కూడా ఆ మంత్రం వచ్చేటువంటి ప్రయత్నం మేము చేస్తాము. యక్ష గణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమః. ఈ మంత్రాన్ని రోజు కూడా ఉత్తరం వైపు కనురెప్ప ఆర్పకుండా చదివితే, ఒకవేళ కనురెప్ప ఆర్పంటే అనిపిస్తే మళ్ళీ ఒకసారి చదవండి. అట్లా ఎన్నిసార్లు కనురెప్ప ఆర్పితే అన్నిసార్లు చదవాలి. అలా కనురెప్ప ఆర్పకుండా మూడు సార్లు చదవడం వల్ల కుబేరుడి యొక్క విశేషమైన కృప మీ అందుండి వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి మళ్ళీ మీకు రావడం జరుగుతుంది. జై శ్రీరామ్.